హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Deepa's ruchulu. ఈరోజు అయితే నేను కొబ్బరి పాలతో అన్నం అయితే చేస్తున్నానండి చికెన్ కాంబినేషన్లోకి. దానికోసం ముందుగా కుక్కర్ అయితే పెట్టుకొని ఆయిల్ కాగాక అందులో మసాలా దినుసులు, బిర్యానీ ఆకు కూడా వేసుకొని, కట్ చేసిన పచ్చిమిర్చి, ఎర్రగడ్డ, కొద్దిగా జీడిపప్పులు కూడా వేసుకొని వేయించుకోవాలండి ఒక రెండు మూడు నిమిషాలు. సో సూపర్ టేస్టీగా ఉంటుందండి. చికెన్ లేక్ అయితే ఇంకా బాగుంటుంది. ఒక పక్కన చికెన్ కూడా రెడీ అవుతుంది. సో ఇప్పుడు రుబ్బి పెట్టుకున్న అల్లం పేస్ట్ కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకొని, పుదీనా కొత్తిమీర కూడా వేసుకొని, వీటిని అన్నింటినీ మళ్ళీ ఒక పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. సో మీలో ఎంతమందికి ఇష్టం కొబ్బరి రైస్ ప్లీజ్ కమెంట్ చేయండి. Please support our channel Deepa's ruchulu. ఇవన్నీ బాగా ఇంకా వేగడానికి సాల్ట్ కూడా రుచికి సరిపడా వేసుకొని మరొకసారి తిప్పేసుకొని కొబ్బరి పాలనైతే రెడీ చేసుకోవాలండి. సో నేను ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు కొబ్బరి పాలనైతే తీసుకున్నాను. ఇందులో నీళ్ళు వేయనక్కర్లేదండి, ఈ కొబ్బరి పాలతోనే అన్నం అయిపోతుంది. సో ఈ విధంగా కొబ్బరి పాలు వేసుకున్న శుభ్రంగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసుకొని ఒకసారి తిప్పేసుకొని, సాల్ట్ కూడా సరిపోయిందా లేదా చెక్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక మూడు విజిల్లు అయితే పెట్టేసుకోవాలండి. సో మూడు విజిల్ల తర్వాత ఈ విధంగా రైస్ అయితే అయ్యింది. చల్లారితే ఇంకా పొడి పొడిగా వస్తుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో గ్రీన్ చికెన్ కూడా రెడీ అయిందండి. ఈ రెండింటి కాంబినేషన్ సూపర్ టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే మనం సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకున్నాం, అదే ప్లేట్లోకి అయితే తీసుకొని వడ్డించుకున్నాం. So please subscribe our channel Deepa's Ruchulu. Thank you.